Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము.
కీర్తనల గ్రంథము యాభై నాలుగవ కీర్తన ఐదవ వచనము. నా శత్రువులు చేయు కీడును ఆయన వారి మీదికి రప్పించును, నీ సత్యమును బట్టి వారిని నశింపచేయుము. స్వేచ్ఛార్పణలైన బలులను నేను నీకు అర్పించెదను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కీడు అనేక మంది కల్పిస్తూ ఉంటారు. నీవు చక్కగా ఉద్యోగం చేసినా, నీవు అభివృద్ధి అయినా, నీ కుటుంబము శాంతితో సమాధానముతో ఉండినా కొంతమంది గిట్టని వాళ్ళు, పడని వాళ్ళు ఉంటూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, వారు ఏది విధంగానైనా మిమ్మలను నశింప చేయాలని అనేక ప్రయత్నాలు, చేతబడులు కావచ్చు, చిల్లంగితనాలు కావచ్చు, ఇంకా బ్లాక్ మ్యాజిక్స్ కావచ్చు, ఇంకా అనేక రకములైనటువంటి వాటిని వారు ప్రయోగిస్తూ ఉంటారు ఉంటారు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే వాటిని నీవు ఎప్పుడైతే ప్రభు యందు భయభక్తులు కలిగి ఆయనకు స్వేచ్ఛార్పణలైన బలులను అర్పిస్తూ, అనగా నీ హృదయ బలులను నీ హృదయ బలులను దేవుడికి అర్పిస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటావో అవన్నిటినీ తిరిగి వారి నెత్తి మీదకే దేవుడు రప్పిస్తారు. వారు చేతబడి చేస్తున్నారా? వారు మీ మీద ఏదైనా ప్రయోగాలు చేస్తూ ఉన్నారా? నిమ్మకాయలు తీసి వేస్తున్నారా? మీ మీద ఏదైనా చేస్తున్నారా? ప్రియ దేవుని బిడ్డారా, నీవు దేవునిని ప్రార్థన చెయ్యి, యేసు ప్రభువాని ప్రార్థన చెయ్యి, అవన్నీ తిరిగి వారి మీదకే దేవుడు రప్పించి, ఆయన సత్యవంతుడైన దేవుడు కాబట్టి, సత్యమైన దేవుడు కాబట్టి, సర్వ సృష్టికర్త కాబట్టి, ఆయా సత్యమును బట్టి వారందరినీ కూడా నశింపచేసేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, దయ్యపు శక్తులు ఉన్నాయా మీ మీద, మీ కుటుంబాల మీద? చెప్తూ ఉన్నారా ఎవరైనా ఇలాగా మీ కుటుంబం మీద ఎలా చేశారు, మీ బిడ్డల మీద ఎలా చేశారు, మీ భర్త మీద భార్య మీద ఎలా ప్రయోగాలు చేస్తున్నారని మీకు తెలియపరచబడిందా? భయపడకండి, ధైర్యముగా ఉండండి. శక్తివంతుడైన సైతాన్ని తన పాదముల కింద చితకద్రొక్కిన యేసు ప్రభు వారిని ప్రార్థన చేయి నీవు. ఆయన తిరిగి వారు ఏదైతే చేస్తున్నారో, ఏదైతే నాశనాన్ని మీకు కలుగు చేయాలనుకున్నారో వాటన్నిటిని తిరిగి వారి మీదకి ఆయన పంపిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు మీరు సంతోషంగా ఉండొచ్చు. అయితే ఇవన్నీ చేయడానికంటే ముందు మీరు మొట్టమొదటిగా ప్రభువుకు స్వేచ్ఛార్పణలలో అర్పించుకునేటువంటి మంచి మనస్సును కలిగి ఉండాలి. ప్రభువుని హృదయపూర్వకముగా ఆరాధించాలి, హృదయపూర్వకముగా ధ్యానించాలి, హృదయపూర్వకముగా యేసయ్యను వెంబడించాలి. అప్పుడే ఇవన్నీ పోతాయి. ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది క్రైస్తవులుగా ఉన్నటువంటి వారు కూడా ఈ భయంకరమైనటువంటి చీకటి శక్తులకు భయపడిపోతూ ఉంటారు. ఈ అంధకార శక్తులకు, చాతబడి శక్తులకు వణికిపోతూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని పక్షమున నేను మీకు చెప్తూ ఉన్నాను, ధైర్యముగా ఉండండి. ఎక్కడికి పోవద్దు దయచేసి. మరలా మీరు అడ్డద్రోవల్లో వెళ్ళిపోవద్దు, అక్కడికిక్కడికి వెళ్ళొద్దు. ప్రభువు దగ్గరకే రండి. ఆయన యందు భయభక్తులు కలిగి మోకరించి ఆయనను ప్రార్థన చేసుకోండి. నమ్మకముగా విశ్వాసముగా ఉండండి. ప్రభువు వారికి నాశనమును కలుగు చేసి వారు ఏదైతే మీకు చేయాలని అంటూ ఉన్నారో, ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అవన్నీ తిరిగి వారి మీదకి పంపించి నీకు విజయాన్ని దయచేస్తాను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, అనేక భక్తుల జీవితాల్లో ఇవి జరిగాయి కాబట్టి నమ్మకంతో విశ్వాసంతో యేసయ్యను వెంబడించండి. ఆయన మిమ్మల్ని తప్పించేటువంటి దేవుడు. నాశనము కాకుండా ఇప్పటికీ ఒకవేళ సగం అయిపోయిందా, డబ్బులన్నీ అయిపోయాయా, అక్కడికి ఇక్కడికి వెళ్ళి మొత్తం లక్షలు ఖర్చు పెట్టేసావా, ఎప్పటికైనా ప్రభువుని నమ్ము, ఎప్పటికైనా ప్రభువుని హృదయపూర్వకముగా ప్రార్థించు. లేదా మాకు కాల్ చేయండి, ప్రార్థన చేస్తాం మీ కొరకు. ప్రియ దేవుని బిడ్డలారా, తప్పక మీ కొరకు మీ సమస్య తీరే వరకు ప్రార్థనలో కనిపెడతాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఖచ్చితముగా ప్రభువుకి ఒక దినము నేను లెక్క చెప్పాలి. ఇదిగో ప్రార్థన చేస్తానన్నావు, చేయలేదంటే నేను లెక్క చెప్పాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మందికి సమయం లేదు, ప్రార్థించే సమయం లేదు. వేలాది లక్షలాది మంది అయిపోయి ఎవరి గురించి ప్రార్థన చేసే సమయం లేదు, వాక్యం చెప్పడానికి ఎవరికి సమయం లేదు. దయచేసి అన్యథా భావించొద్దు. ప్రార్థించేటువంటి సమయాన్ని మాకు దేవుడు అనుగ్రహించి ఉన్నారు కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మీ ప్రార్థనను మాకు తెలియపరచండి. తప్పక మీ కొరకు ప్రార్థన చేస్తాం, మీరు ప్రార్థన చేసుకోండి. దేవుడి చేతబడి శక్తుల నుండి వీటన్నిటి నుంచి కూడా విడుదల చేసి ఆశీర్వదిస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లేఖనం మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థనలో ఏకీభవించండి. మీ కొరకు ప్రార్థన విజ్ఞాపన నేను చేస్తాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ప్రభువా, ఏ భయంకరమైన శత్రువుల నాయన శక్తులకి భయపడుతూ ఉన్నారో అయ్యా తండ్రి ప్రభా, చదరిపోయి ఉన్నారో అయ్యా, మనస్సులు కుటుంబాలు చదరిపోయి ఉన్నాయో అయ్యా, దయతో మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతూ ఉన్నామయ్యా. ఎవరైతే బిడ్డల మీద ప్రయోగాలు చేస్తున్నారో వారి మీదకే తిరిగి పంపించమని యేసునామమున అడుగుచూ ఉన్నాను తండ్రి.
మా పరలోకపు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. మీరే సహాయము చేయండి నాయన. అయ్యా, మీ బిడ్డలు నాయన తండ్రి మిమ్మల్ని వెంబడించే మనస్సును దయచేయండి. అయ్యా తండ్రి, బలులను అర్పించే హృదయ బలులను అర్పించే మంచి మనస్సును బిడ్డలకు దయచేయండి నాయన. మీరే సహాయము చేయండి ప్రభువా. మీ కృపలో ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను నశింపజేసేటువంటి ప్రతి శక్తి నుండి విడుదల కలిగించి అయ్యా అభివృద్ధిని పరిచి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబమును సమృద్ధిపరచమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థనా వసతులు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.